దేశంలో పెరిగిపోతున్న ఫ్యాసిస్టు ధోరణులు, ప్రజా ఉద్యమాలు, కర్తవ్యాలు అనే అంశంపై విజయవాడ ప్రెస్ క్లబ్లో ఎస్ యు సి ఐ communist party ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆ పార్టీ సెంట్రల్ కమిటీ మెంబర్ రాధాకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
As per the thoughts of our beloved leader, teacher and guide, Professor Shivdas Ghosh, he told that fascism is not a policy of this particular party or that particular party, it is a class policy. The class is a ruling capitalist class. In anticipation of the working class revolution and somehow to thwart the working class revolution, the class takes recourse to fascism, and fascism dehumanizes the society. They ultimately want to stop working class revolution because capitalism is in utter crisis. They cannot solve any problem. Capitalism is creating problems. So historically, it is time capitalism is overthrown. So to prevent that, they confuse the mass mind using caste, communal, region, religion, everything, and pit the people one against another and see that the people are not united. So our task is to unite all the people, all the exploited people unitedly, fight on democratic demands, and ultimately to overthrow capitalism. That is the only way to defeat fascism. For that, we appeal repeatedly to all the left and democratic parties to come forward and build up united democratic movement on day-to-day issues, finally to stop fascism becoming victorious. That is the appeal of our party, Socialist Unity Center of India, Communist.
ఈరోజు దేశంలో అన్ని ప్రజాతంత్ర హక్కులను, ప్రజాతంత్ర సంస్థలని, రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థలని నిర్వీర్యం చేసే ధోరణిలో ఈరోజు కేంద్ర మోడీ ప్రభుత్వము చర్యలు తీసుకుంటుంది. దీనికి వ్యతిరేకంగా అన్ని రంగాలలో నేడు పెట్టుబడిదారీ విధానంలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలకు వ్యతిరేకంగా నిరుద్యోగ సమస్య, అసమానతలు, అధిక ధరలు, అవినీతి, విద్యా వ్యాపారము, మరి ఆరోగ్య రంగంలో వ్యాపారీకరణ, వీటన్నిటికీ వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ప్రజల యొక్క ప్రజల యొక్క సమరశీల పోరాటాలని నిర్మించాలని మా party Socialist Unity Centre of India Communist Party చెప్తుంది. కాబట్టి ఈరోజు పెరుగుతున్న ఫాసిస్ట్ ధోరణులకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి వామపక్ష ప్రజాతంత్ర శక్తులన్నీ కూడా ఐక్యంగా పోరాటం చేయాలని మేము పిలిపిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మోడీ ప్రభుత్వం అధికారంలోంచి దిగిపోయినంత మాత్రాన్నే ఫాసిజం పోతుంది అనేటువంటి అభిప్రాయం సరైంది కాదు. కాబట్టి మోడీ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కూడా సరే ఫాసిజానికి వ్యతిరేకంగా, ఫాసిస్టు ధోరణులకు వ్యతిరేకంగా నేడు పెట్టుబడిదారీ వ్యవస్థ నుంచి, సంక్షోభం నుంచి వస్తున్నటువంటి సమస్యలన్నిటికీ వ్యతిరేకమైనటువంటి ఒక ప్రజాతంత్ర దేశవ్యాపితమైన ఒక సమరశీల పోరాటాలని నిర్మించడం ఒక్కటి మాత్రమే, అదొక్కటి మాత్రమే అడ్డుకోగలదని మా పార్టీ చెప్తుంది. మాకు మా మా మార్గదర్శి, మా నాయకుడు అయినటువంటి ఈ యుగపు ప్రముఖ మార్క్సిస్ట్ తత్వవేత్త కామ్రేడ్ శివదాస్ ఘోష్ బోధనలు అనుసరించి ఈ పార్టీ ఈరోజు ప్రజా ఉద్యమాల్ని ఈ దేశంలో నిర్మిస్తుంది.
పెట్టుబడిదారీ వర్గమే ఒకనాడు ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్య విలువలను, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, వాక్ స్వాతంత్రం లేదా తమ అసమ్మతిని తెలియచేసేటువంటి హక్కును ఇవన్నీ కూడా ప్రసాదించింది. కానీ అదే పెట్టుబడిదారి వర్గం ఈరోజు వాటన్నిటినీ తాను తెచ్చిన వాటిని ఈరోజు అన్ని కూడా వెనక్కి తీసేసుకుంటుంది. వాటన్నిటిని హక్కులను మొత్తం కాలరాచి వేస్తుంది. ఎందుకంటే ఈరోజు పెట్టుబడిదారీ విధానం అనేది, పెట్టుబడిదారీ వ్యవస్థ అనేది ప్రజలకు ఇంకా ఎంత మాత్రం మేలు చేయని పరిస్థితిలో ఉంది. అందుకనే ఈరోజు నిరుద్యోగం, పేదరికం, ధరల పెరుగుదల, మహిళలపైన అత్యాచారాలు, రైతుల ఆత్మహత్యలు, విద్యార్థుల ఆత్మహత్యలు, విద్యా వైద్య వ్యాపారీకరణ, మానసిక రోగులు పెరుగుతున్నారు, మానసిక సమస్యలు పెరుగుతున్నాయి, మొత్తం జీవితం సంక్షోభ వర్గంలో ఉంది ఈరోజు. కాబట్టి ఈ సమస్యలన్నీ పుట్టించి అది ఇంకా ఏమాత్రం ప్రజలకు మేలు చేయని స్థితిలోకి వచ్చింది ఈరోజు. అందువల్లనే ఈరోజు ఈ ఈ సమస్యలపైన పోరాడుతున్న ప్రజలను ఎంత మాత్రం సహించలేనిదిగా తయారయ్యి ఈరోజు ఉక్కు పాదంతో ప్రజల యొక్క ఉద్యమాలను అణచివేయడం జరుగుతుంది. కాబట్టే ఈరోజు కుల మత విద్వేషాలంతా రెచ్చగొడుతూ, ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొడుతూ, ప్రజలందరిలోనూ కూడా మూఢనమ్మకాలను పెంపొందిస్తూ, ఒక ఉన్మాదాన్ని పెంపొందిస్తూ ఈరోజు ప్రజలందరినీ కూడా ఈ పోరాటం నుంచి వాళ్ళు నిర్వీర్యులుగా చేయడానికి చేస్తుంది. అదేవిధంగా ఈరోజు తాగుడు, తర్వాత డ్రగ్స్ ద్వారా, పోర్న్ వెబ్సైట్స్ ద్వారా ఈరోజు మొత్తం విద్యార్థులను, యువతను మొత్తం నిర్వీర్యం చేసి వాళ్ళని పోరాటం చేయలేనటువంటి ఒక నిస్స నిస్సహాయులుగా, ఒక బానిసలుగా తయారు చేస్తూ ఈరోజు పాలకవర్గం తన యొక్క ఫ్యాసిస్ట్ విధానాన్ని కొనసాగిస్తుంది. కాబట్టి వీటన్నిటిపైన కూడా ఈరోజు విద్యార్థులు, యువకులు, మహిళలు, కార్మికులు, రైతులు, అన్ని సంఘాలు కూడా వాళ్ళ సమస్యలపైన ఉద్యమం నిర్మించాలి. అదేవిధంగా ఈరోజు ఇది ఇది మొత్తం ఏదో ఒక పార్టీయో ప్రజా సంఘాలో కాదు, మొత్తం ప్రజా బాహుళ్యం అంతా కూడా ఈ ఉద్యమంలోకి రావాల్సి ఉంటుంది. ఈ వామపక్ష ప్రజాతంత్ర శక్తులన్నీ కూడా ఐక్యంగా కలిసి నిజమైన ఉద్యమాన్ని, షో కాదు, నిజమైన ఉద్యమాన్ని నిర్మించినప్పుడు తప్పనిసరిగా దీన్ని మనం ఎదుర్కోగలమని మేము భావిస్తూ ఉన్నాము. నా పేరు Lalitha, S U C I communist party Vijayawada party incharge.